Eluru జిల్లా కలెక్టర్ గా కె వెట్రి సెల్వి బుధవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కు జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, పలువురు అధికారులు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. ప్రభుత్వ ప్రాధాన్యతకు అనుగుణంగా కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తానని అన్నారు. ప్రజల సమస్యలకి నేరుగా తన ఫోన్ నెంబర్ 9491041488 కి తెలియచేయవచ్చని అన్నారు. జిల్లాలో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏలూరు జిల్లాలో అత్యుత్తమ స్థాయిలో నిలిపేందుకు కృషి చేస్తామని అన్నారు.
కొద్దిగా వెనక్కుందాం మనం వాళ్ళకి.
ఇమన్నో యజ్ఞం విహవేదస్వాస్య కర్మ హరివో మేదినం వా దేవాయ యజ్ఞం తన్వానాః
త్రీణి పదా.
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
నేను ఈ రోజు elurudistrict కలెక్టర్ గా ఛార్జ్ తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మనకు చాలా ప్రయారిటీస్ ఉన్నాయి ఇప్పుడు చేయవలసింది. Polavaram project will be our top most priority. అది కాకుండా అన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, మన పబ్లిక్ గ్రివెన్సెస్ రిడ్రెసల్, శానిటేషన్, ఇంకా మన జిల్లా స్పెసిఫిక్ అయిన ఇష్యూస్ ఏమైనా ఉంటే దానిని ప్రియారిటీస్ తీసుకొని దాంట్లో మన డిస్ట్రిక్ట్ బెస్ట్ ఇంప్లిమెంటింగ్ డిస్ట్రిక్ట్ గా ఉండడానికి నేను కృషి చేస్తాను. దానికి మీ అందరూ ఒక సపోర్ట్ అండ్ కోఆపరేషన్ కావాలి. Thank you very much.